Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు ఈరోజు స్కూల్స్ అలాగే కాలేజెస్ ఉంటాయా ఉండవా, అలాగే మనకు వీటన్నిటిని కూడా మూసివేయబోతున్నారండి. అయితే ఈ బంద్ మనకు సాయంత్రం 4 వరకు అయితే ఉండబోతుందని చెప్పేసి ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చిన లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ పరిశీలించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే నేడు భారత్ బంద్ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. కేంద్రం అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ ఇవాళ దేశంలో గ్రామీణ భారత్ బంద్కు ఇక్కడ సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఈ బంద్ అనేది కొనసాగబోతుంది. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు దేశంలోని ప్రధాన రోడ్లపై రైతులు చక్కాజామ్ చేపడతారు. అత్యవసర సేవలకు మినహాయింపు ఇచ్చారు. గ్రామాల్లో కూరగాయల అమ్మకాల బంద్ అవుతాయని చెప్పేసి రైతు నేత రాకేష్ ఇక్కడ టీకాయత్ తెలిపారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంటే మనకి ఇక్కడ భారత్ బంద్ అనేది ఇచ్చారు కాబట్టి మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి సో మనకేంటంటే భారత్ బంద్లో నిర్వహిస్తున్నారు. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ బంద్ అనేది రైతు సోదరులు అయితే చేపడతారండి. అయితే మనకు సాయంత్రం 4 గంటల వరకు ఈ బంద్ అనేది కొనసాగించబోతున్నారు. అయితే దీని కారణంగా మనకు స్కూల్స్ ఉంటాయా ఉండవా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉందండి. దానికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ అయితే ఉంది. సో మనకు ఏవేవి మూతపడబోతున్నాయి, ఏవేవి ఓపెన్లో ఉంటాయి, దానికి సంబంధించి మీకు నోటిఫికేషన్ చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఉన్నట్లయితే మనకు ఈరోజు అయితే మనకి ఈ నోటిఫికేషను నిన్న నైట్ అయితే వచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భారత్ బంద్కు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది కాబట్టి అయితే స్కూళ్ళు కాలేజీలు సంగతి ఏంటనేది సందేహం చాలామందిలో అయితే నెలకొంది. ప్రైవేటు ప్రభుత్వ కార్యాలయాలు, దుకాణాలు మాత్రమే బంద్లు అయితే ఉంటాయి. స్కూళ్ళు కాలేజీలతో పాటు బ్యాంకులు తెరిచే ఉంటాయి. మధ్యాహ్నం 12 నుండి సాయంత్రం 4 గంటల వరకు దేశవ్యాప్తంగా ప్రధాన రహదారులపై రైతులు నిరసన చేపడుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఇవి యథావిధంగా కొనసాగుతాయి. వీటిని మూసివేయరు. సో వీటికి అంతరాయం ఆటంకం అనేది ఉండదని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే మనకు ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు, దుకాణాలు మాత్రమే బంద్లు అయితే ఉంటాయి. వీటిని మాత్రమే మూసివేస్తారు. అయితే ఈ బంద్ 4 గంటల వరకు అయితే ఉంటుంది. సో మనకి ఏంటంటే ఇది ప్రధాన రహదారులపైనే ఈ రైతుల నిరసనలు అయితే వ్యక్తం అయితే చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.